Hi అండి, how are you all? I'm fine. ఏంటి గోవా చూపిస్తున్నాను, ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఏం చేస్తున్నాను మొత్తం వీడియో చూసేయండి, ఓకేనా? ఇప్పుడు గోవాలో ఉండే గుజ్జు ఉంటుంది కదా, సీడ్స్, అవన్నీ మిక్సీలో వేసేసి అలాగే కొంచెం షుగర్ యాడ్ చేసి ఇంకా కొంచెం ఐస్ క్యూబ్స్ యాడ్ చేసేసి ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఏం లేదండి, గోవాతో milkshake రెడీ చేస్తున్నాం, ఓకేనా? ఇప్పుడు మిల్క్ యాడ్ చేసుకోవాలని చెప్పా కదా, చూసేయండి. మిల్క్ యాడ్ చేసుకున్నాక మొత్తం గ్రైండ్ చేసేయండి, ఓకేనా? ఇప్పుడు గ్రైండ్ చేసిన మిల్క్ షేక్ని, గోవా మిల్క్ షేక్ని గోవాలో యాడ్ చేసుకోవడమే. లాస్ట్ అండ్ ఫైనల్గా క్యాషు అండ్ బాదం కూడా యాడ్ చేసాం. మీకు లేకపోతే స్కిప్ చేసేయండి, కావాలంటే షుగర్ కొంచెం యాడ్ చేసుకోండి, ఓకేనా? మాకైతే ఇనఫ్, చాలండి షుగరు. లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకా కొంచెం కారం షుగర్ కలిపి లాస్ట్ అండ్ ఫైనల్గా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అది కూడా కావాలంటే స్కిప్ చేసేయండి, ఓకేనా అండి? మన వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోనండి ప్లీజ్ అండి. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి, తప్పకుండా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాం. చూసారు కదా, Goa milk shake ready. Please like, share and subscribe my channel. Thanks for.